Welcome to Abhinav Bharath. నేను అరవింద్. మీరు రిస్క్ లేని పెట్టుబడి మార్గం కోసం చూస్తున్నారా? మీ డబ్బుకు ప్రభుత్వ గ్యారంటీ ఉండాలని కోరుకుంటున్నారా? అయితే మీకోసమే RBI కీలక నిర్ణయం తీసుకొచ్చింది. దాదాపుగా ముప్పై రెండు వేల కోట్ల విలువైన ప్రభుత్వ బాండ్లను విక్రయించనున్నట్లు సోమవారం ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం దేశీయ మార్కెట్ నుండి నిధులు సమీకరించేందుకు ఏకంగా ముప్పై రెండు వేల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ బాండ్లను వేలం వేయబోతుంది. అయితే ప్రభుత్వాలు ఎందుకు ఇలా బాండ్లను వేలం వేస్తాయని చూసుకుంటే, ప్రభుత్వానికి ఆదాయానికి మించి ఖర్చు ఉన్నప్పుడు అయితే సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కానీ, లేదా మౌలిక వసతులు అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్కి కానీ, అదే రోడ్లు వేయటం నిర్మాణం కానీ, లేకపోతే రైల్వే పనుల కోసం అని చెప్పేసి కానీ, లేదంటే గతంలో చేసినటువంటి అప్పులు కట్టడం కోసం అని చెప్పేసి డబ్బులు అవసరం ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఇలా బాండ్లను విక్రయించి దేశీయ మార్కెట్ నుండి అయితే డబ్బులు సమకూర్చుకుంటూ ఉంటాయి. అయితే ఈ ప్రభుత్వ బాండ్లు అంటే ఏంటి అనేది చూసుకుంటే, ప్రభుత్వానికి నిధులు అవసరమైనప్పుడు సంస్థల నుండి అప్పు తీసుకోవడానికి జారీ చేసేటువంటి ఏవైతే పత్రాలు ఉంటాయో వాటినే బాండ్లు లేదా సెక్యూరిటీలు అని కూడా అంటారు. దీనివల్ల పెట్టుబడిదారులకు ఏం యూజ్ అని అనుకుంటే వీటి నుంచి కేంద్ర ప్రభుత్వం యొక్క గ్యారంటీ అనేది లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాలే ఈ బాండ్లను విక్రయిస్తుంది కాబట్టి ఎవరైతే దీని మీద పెట్టుబడి పెడతా ఉంటారో వాటికి ప్రభుత్వం యొక్క గ్యారంటీ అనేది లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవి పెట్టుబడిదారులకు అత్యంత సురక్షమైనటువంటిగా భావించవచ్చు. అయితే పెట్టుబడిదారులకు లాభం ఏంటి? వీటిపైన పెట్టుబడి పెట్టడం వల్ల పెట్టుబడిదారులకు లాభం ఏంటి అని అంటే, దీని నుంచి ప్రభుత్వం వడ్డీని అయితే చెల్లిస్తూ ఉంటుంది. ఏదైతే సంస్థ ఈ బాండ్లలో పెట్టుబడి పెడితే ప్రభుత్వం వారికి నిర్ణీత కాల వ్యవధిలో వడ్డీని అయితే చెల్లిస్తూ ఉంటుంది. అయితే దీని వడ్డీ ఎంత అనేది చూసుకుంటే ప్రస్తుతం వేలంలో ఇది ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది శాతంగా ఉంది. అయితే ఎందుకు అంటే దీని వడ్డీని చూసుకుంటే ఆరు నెలలకు ఒకసారి కానీ ఇలా ప్రభుత్వాలు అయితే ఖచ్చితంగా వీరికి వడ్డీని అయితే చెల్లిస్తూ ఉంటుంది. అయితే దీని బాండ్ కాల పరిమితిని చూసుకుంటే ఉదాహరణకి ఇప్పుడు ఇచ్చినటువంటి సమాచారం చూసుకుంటే దీన్ని రెండు వేల ముప్పై ఐదు వరకు అంటే దాదాపుగా ఇంకో పది సంవత్సరాలు. అయితే ఏదైతే ఈ నిర్ణీత సమయం ఉందో దీన్ని ముగిసిన తర్వాత వారి యొక్క అసలు సొమ్మునైతే ప్రభుత్వం తిరిగి ఇచ్చేస్తారు. అయితే మార్కెట్ ఒడిదొడుకులతో దీనికి సంబంధం లేకుండా వారి అసలు సొమ్ముకు ప్రభుత్వం బాధ్యత వహిస్తూ ఉంటుంది. అవసరమైనప్పుడు ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో వారు ఈ బాండ్లను స్టాక్ మార్కెట్లో తిరిగి అమ్ముకోవచ్చు. అయితే ఇక్కడ ఒక డిసడ్వాంటేజ్ ఉంటుంది, అడ్వాంటేజ్ ఉంటుంది. అది ఏంటి అని చూసుకుంటే వారికి అవసరమైనప్పుడు ఈ బాండ్లను మార్కెట్లో అమ్ముకునే సమయంలో అప్పుడున్నటువంటి మార్కెట్ ధర కొంత నష్టం రావచ్చు, లేకపోతే కొంచెం లాభం కూడా తీసుకొని రా రావచ్చు. అయితే చెప్పలేం, ఏది అప్పుడున్నటువంటి మార్కెట్ పరిస్థితిని బట్టి వారికి లాభం వస్తుందో నష్టం వస్తుందో తెలియదు. అయితే దీనిని వీరు గిఫ్ట్గా కూడా ఇంకొకరికి ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా వీటిని నామినీని కూడా పెట్టుకొని ఎవరైతే వీరు తదనంతరం ఈ బాండ్లు ఎవరికి చెల్లించాలో కూడా నామినీని కూడా ఇచ్చుకోవచ్చు. అదే మల్టిపుల్ ప్రెస్ విధానంలో ఈ వేలాన్ని అయితే నిర్వహిస్తారని చెప్పేసి మనకు RBI తెలియజేయడం జరిగింది. అయితే ఈ సెక్యూరిటీపై మరో రెండు వేల కోట్ల వరకు అదనపు సబ్స్క్రిప్షన్ను నిలుపుకునే వెసులుబాటు ప్రభుత్వానికి ఉంటుందని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. అయితే ఇది ఏంటి అంటే దీన్నే గ్రీన్ షూ ఆప్షన్ అంటారు. అంటే ఎవరైతే పెట్టుబడి దేశీయ మార్కెట్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు వస్తుంటారో దీనిపై ఇంకా ఎక్కువ ఆసక్తి చూపిస్తే దాదాపుగా ఇప్పుడు ముప్పై రెండు వేల కోట్లు అని చెప్పేసి కూడా మనకు తెలియజేయడం జరిగింది. అయితే ఇందుకు అదనంగా ఇంకో రెండు వేల కోట్లు పెట్టుబడిదారుల ఆసక్తి పరంగా మనం ఇంకో రెండు వేల కోట్లు పెంచుకునే అవకాశం కూడా ఉంది. అంటే దాదాపుగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల బాండ్ల విక్రయానికైతే రెడీగా ఉందని చెప్పేసి కూడా ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. దీన్నే మనం గ్రీన్ షూ ఆప్షన్ కూడా అని అనుకోవచ్చు. ఈ వేలంలో పాల్గొనేటువంటి వారు R B I core banking solution ఈ కుబేర్ ప్లాట్ఫామ్ ద్వారా ఎలక్ట్రానిక్ రూపంలో బిడ్డును దాఖలు చేయొచ్చు. ఎవరైతే దీన్ని వేలంలో పాల్గొనాలనుకుంటున్నారో వారు ఈ కుబేర్ ప్లాట్ఫామ్ ద్వారా వారైతే ఆన్లైన్లో రిజిస్టర్ అయ్యి దీన్ని వేలంకి అయితే దాఖలు చేయొచ్చు. అయితే ఇది ఎప్పుడు లోపల చేయాలి అంటే ఇది ఎప్పుడు చేయాలి అని సమయాలు చూసుకుంటే జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు సమయంలో ఇది వేలమైతే జరుగుతూ ఉంటుంది. అయితే నాన్ కాంపిటేటివ్ బిడ్ను ఉదయం పదిన్నర గంటల నుంచి పదకొండు గంటల మధ్య, కాంపిటేటివ్ బిడ్లను ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్య సమర్పించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఎవరైతే ఈ వేలంలో బిడ్ను గెలుచుకున్న వారు ఉంటారో వారు జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు ఈ తేదీ లోపలైతే వారు డబ్బు చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఇందులో నాన్ కాంపిటేటివ్ బిడ్డింగ్ అంటే ఏంటి అంటే ఎవరైతే చిన్న పెట్టుబడిదారులు, సాధారణ ప్రజలు కూడా ఈ వేలంలో పాల్గొనేందుకు వీలుగా నాన్ కాంపిటేటివ్ బిడ్డింగ్ విధానాన్ని కూడా తీసుకొని వచ్చారు. అయితే ఇందులో పాల్గొనేవారు ధర గురించి బిడ్ వేయాల్సిన అవసరం అయితే లేదు. వేలంలో నిర్ణయించబడే సగటు ధరకే వారికి బాండ్లు లభిస్తాయి. అయితే దీని కింద మొత్తం బాండ్లలో RBI ఐదు శాతాన్ని అయితే కేటాయించడం జరిగింది. అయితే ఈ యొక్క పెట్టుబడులు ఎవరికి సరైనది అనేటువంటిది చూసుకుంటే ఎవరికైతే నాతో డబ్బులు ఉన్నాయి, నేను పెట్టుబడి పెట్టాలి కానీ నాకు రిస్క్ ఉండకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి రిస్క్ తీసుకోవడం ఇష్టం లేనటువంటి వారికి ఈ పెట్టుబడి అయితే మరింత బాగుంటుందని చెప్పేసి కూడా అనిపిస్తూ ఉంటుంది. అయితే మరి ఇంకొకరు ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ కంటే భద్రమైన మార్గాన్ని వెతికే వారు ఉంటారో వారికి కూడా ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే పదవి విరమణ పొంది రిటైర్మెంట్ తర్వాత స్థిరమైన నెలవారీ ఆదాయం కోరుకునేటువంటి వారు ఉంటారో వారికి కూడా ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు. Thank you.